స్పందించాలి స్థానిక పార్లమెంట్ సభ్యులు వెంటనే స్పందించాలి. ఉప ముఖ్యమంత్రి వెంటనే చెల్లించాలి. 4 నెలల బకాయి పడ్డ వేతనం వెంటనే వెంటనే స్పందించాలి. 4 నెలలుగా బకాయి పడ్డ వేతనంపై స్థానిక శాసనసభ్యులు వెంటనే స్పందించాలి. 4 నెలలుగా బకాయి పడ్డ
ఈ సంక్రాంతిని, గతంలో క్రిస్మస్ ని, అంతకుముందు దసరాని, అన్ని పండుగల పూట కూడా పస్తులు పెట్టినటువంటి చరిత్ర ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుందని తెలియజేస్తా ఉన్నాం. డబ్బులు ఉండి కూడా జీతాలు ఇవ్వకుండా ఢిల్లీ నుంచి తమాషా చూస్తా ఉంటే దాన్ని ప్రశ్నించలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదాని అడుగుతా ఉన్నాం. అయ్యా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలారా, 4 మాసాల నుంచి స్టీల్ ప్లాంట్ లో జీతాలు లేకపోయినా మీకు తెలియదా తెలిసినా నటిస్తా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. మేము ఉత్పత్తి చేస్తా ఉన్నాం. 24 గంటల కార్ఖానాలు నిప్పుల మధ్యన, ప్రమాదాల మధ్యన, దుమ్ము ధూళిల మధ్యన, భయంకర సౌండ్ల మధ్యన పనిచేస్తూ ఉత్పత్తి సంపాదించి మీ చేతికి అప్పచెప్తూ ఈ రాష్ట్రానికి కేంద్రానికి గడిచిన ఒక నెలలోనే 360 కోట్లు చెల్లించామే, మీకు కనపడడం లేదా? మా జీతాలు కేవలం 100 కోట్ల లోపు మాత్రమే ఉండి కూడా ఇవ్వడం లేదంటే భయపెట్టి, పొగబెట్టి, బెదిరించి కార్మికులను వీఆర్ఎస్ పేరుతో బయట తన్నేసి నక్క పిల్లలను మెట్టలు తీసుకొద్దామని మీరు తొందరగా పడుతున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. దీన్ని వదులుకునే సమస్య లేదు. ఇటు ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీలు నోరిప్పాలి. నోరిప్పకపోతే మీరు అదానీ పక్షమా అంబానీ పక్షమా తేల్తామని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాన్ని ఎండగట్టడానికి కోసమే సంక్రాంతి పూట నడి రోడ్డు మీద అర్ధాకలితో అర్ధనగర ప్రదర్శన చేయటం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాం. రేపు జనవరి 20వ తారీఖు 4 సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి వేలాది మందితో జనవరి 20వ తారీఖు రిపబ్లిక్ డే రోజున వేలాది మందితో ఇక్కడ మొదలుపెట్టి కోరమంపాలెం నుంచి మల్కాపురం వరకు కూడా మనవరం కూడా చేయబోతా ఉన్నాం. ఆలోచించండి, భవిష్యత్తులో మిమ్మల్ని, మీ ఇళ్లని, మీ ఆఫీసులను ముట్టడి చేసే పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి ప్రజలాస్తి ప్రజలాస్తి కోరుకుంటూ ఈ
ప్రభుత్వం యాజమాన్యం కావాలనే కూడబలుక్కొని ఈరోజు ఉద్యోగులకు జీతాలు లేకుండా అన్యాయం చేస్తా ఉన్నాయి. ఈరోజు ఉద్యోగుల్ని రోడ్డు మీదకి నెట్టే పరిస్థితి అన్నది మనం చూస్తా ఉన్నాం.
పండగ దసరా పండుగ అయిపోయింది, దీపావళి పండుగ అయిపోయింది. రాష్ట్రంలోనే అత్యధిక ప్రజానీకం జరుపుకునేటువంటి సంక్రాంతి పండుగ కూడా అర్ధాకలితో గడిపించే కొత్త బట్టలు కొనుక్కునే సిచ్యువేషన్ లేకుండా చేసినటువంటి ప్రభుత్వం యొక్క దుర్మార్గాన్ని ఎండగడుతూ ఈరోజు steel plant employees union CITU ఆధ్వర్యంలో ఇక్కడ అర్ధనగ్న ప్రదర్శన చేస్తా ఉన్నాం. ఈ ప్రశ్న సరే సిగ్గు తెచ్చుకొని ప్రభుత్వాలు కార్మికులందరికీ తక్షణమే జీతాలు చెల్లించాలని చెప్పి కోరుతా ఉన్నాం. స్టీల్ సెక్రటరీ గారు చెప్తా ఉన్నారు, నవంబరు, డిసెంబరు, అక్టోబర్ లో 800 కోట్లు ప్రజా అమ్మకాలు జరిగితే జనవరిలో, డిసెంబర్ లో 2000 కోట్లు జరిగినాయని చెప్పేసి స్టీల్ సెక్రటరీ గారు చెప్తా ఉన్నారు. మరి 2000 కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినప్పుడు జీతాలు ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాలు ఉందంటున్నారు, కానీ కార్మికులు అడుగుతా ఉన్నారు, అయ్యా రాష్ట్ర ప్రభుత్వం సుమారు 5 నుంచి 6 లక్షల కోట్ల రూపాయల నష్టాల్లో ఉంది, మరి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఎందుకు జీతాలు తీసుకొని కులుకుతూ ఉన్నారు? మరి వాళ్ళు జీతాలు తీసుకొని మానేమనండి, మనకి జీతాలు ఇవ్వడం మానేసినప్పుడు నష్టాల్లో అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నష్టాల్లో ఉన్నప్పుడు వీళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వాలి? పన్నులు ప్రజా పన్నుల ద్వారా వసూలు చేసినటువంటి డబ్బులు వాళ్ళు ఎందుకు ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఏ సమాధానం చెప్తుందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి కార్మికుల్ని అర్ధాకలతో నివ్వకుండా, కుటుంబ సభ్యుల్ని అర్ధాకలతో ఉంచకుండా తక్షణమే జీతాలు చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చెల్లించాల్సిన బాధ్యత ఈ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, శాసనసభ్యుల మీద ఉంది. కాబట్టి తక్షణమే ఉద్యోగులందరికీ జీతాలు ఇచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈ రోజు స్టీల్ కార్మికులు సిఐటి ఆధ్వర్యంలో ఈ యొక్క అర్ధనగ్న ప్రదర్శన చేస్తా ఉన్నారు. దీనికి కారణం ఏంటనేది మీ అందరికీ తెలుసు. గత 4 మాసాలుగా కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో పర్మనెంట్ కార్మికులకి జీతాలు ఇవ్వలేదు. అలాగే గత 6 మాసాలుగా కాంట్రాక్ట్ కార్మికులకి జీతాలు ఇవ్వలేదు. మరి ప్రొడక్షన్ లేదా అంటే ప్రొడక్షన్ 100% మించి ప్రొడక్షన్ అనేది తీస్తా ఉన్నారు. అలాగే గత నెలలో అయితే 2000 కోట్ల రూపాయలు అమ్మకాలు చేశారు. గవర్నమెంట్ ఏమో దాదాపు 360 కోట్ల రూపాయలు ట్యాక్సులు జిఎస్టీ రూపంగా చెల్లించడం అనేది జరిగింది. కానీ స్టీల్ కార్మికులకి జీతాలు ఇవ్వకపోవడంలో ఆంతర్యం ఏంటనేది మనం అర్థం చేసుకోవాలి. దానికి కారణం దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంతో రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే NDA ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కుమ్మక్కై ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దానిలో భాగమే డబ్బులను కూడా జీతాలు ఇవ్వలేకుండా ఢిల్లీ నుండి తాకీదులు పంపి ఈ యొక్క కార్మికుల్ని అర్ధాకలతోని ఆకలితో చంపేస్తే మన యొక్క తాబేదారులకి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అమ్మేయాలన్న ఆలోచనతో చేస్తున్నటువంటి కుట్రని ప్రజలు గ్రహించాలి. ఎందువల్లంటే అది జరగకపోతే, మీరు గ్రహించకపోతే ఈ యొక్క గాజువాకే కాదు, విశాఖ జిల్లా కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా వలసారిగా మారిపోయే ప్రమాదం అనేది ఉన్నది. ప్రజలు గమనించాలి. అందరూ కూడా గమనించి ఈ స్టీల్ ప్లాంట్ ఉద్యమంలో పాలు పంచుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కాదు, చేతులు కాలక ముందే మనం మన యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసి ఈ యొక్క ప్రభుత్వానికి, కేంద్రంలో రాష్ట్రంలో ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పే పద్ధతులు మనం ఉద్యమించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినటువంటి అందరు కార్మికులకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఆరంభిస్తా ఉన్నాను.
నేటికి 1433 రోజులుగా జరుగుతున్న ఉద్యమాన్ని ఈ పాలకులు తమాషాగా చూస్తూ మమ్మల్ని ఓటుకి బానిసలుగా చేసి ఈ రోజు రోడ్డు ఎక్కించి అర్ధనగ్న ప్రదర్శన చేసే స్థితికి మీరు తీసుకొచ్చారంటే ఈ దౌర్భాగ్యానికి కారకులు ఎవరు, ఈ దౌర్భాగ్యానికి మూలం ఎవరు అనేది మీరు అందరూ ప్రజలు తెలుసుకోవాలి. 4 నెలల నుంచి దసరాకి జీతాలు, దీపావళికి జీతాలు, క్రిస్మస్ కి జీతాలు, ఇప్పుడు లాస్ట్ గా అదృష్టంగా మన సంక్రాంతి పండుగ కూడా జీతాలు లేకుండా మేము కొత్త బట్టలతో ఎంతో సంతోషంగా ఉండాలి. ఈ రోజు అర్ధనగ్నంగా రోడ్డు మీద కూర్చోబెట్టిన పాలకులని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు చూసి ఊరుకుంటున్నారా? కళ్ళున్న కబంధంలాగా మీరు చూస్తున్నారని మేము ఆలోచిస్తున్నాం. మిత్రులారా, ఇకైనా మేలుకోండి. మేలుకోకపోతే సరైన గుణపాఠం మేము చెప్తామని మీరు ఎలక్షన్ ముందు ఏం వాగ్దానాలు చేశారు, ఎలక్షన్ తర్వాత ఏం వాగ్దానం చేశారు, ఈ రెండు నాలుగు ధోరణి మాని తప్పకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులకి, కాంట్రాక్ట్ లేబర్కి అందరూ కూడా తక్షణమే జీతాలు చెల్లించి మీ చిత్తశుద్ధిని ప్రదర్శించుకోవాలని, లేని పక్షంలో తగిన మూల్యం మీరు చెల్లించాలని కోరుకుంటూ.